హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు, తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. జరిగే విషయాలను, జరుగుతున్న విషయాలను మాత్రమే మనం అయితే ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. ప్లీజ్ గమనించగలరు. ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే పెన్షన్ల గురించి. 50 సంవత్సరాల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో 50 సంవత్సరాల పెన్షన్స్ ఇస్తున్నామని చెప్పారు. ఇది నాకు అర్థం కాని విషయం ఏంటంటే 50 సంవత్సరాల పెన్షన్ ఆల్రెడీ మొదలైపోయింది. పెన్షన్లు అర్హులు ఎవరైతే ఉన్నారో అందరికీ అందిస్తున్నామని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఇది కూడా టీవీలోనో పేపర్లోనో లేదంటే సోషల్ మీడియాలోనో కాదండి, సాక్షాత్తు అసెంబ్లీలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరిగిందంటే వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో ఈ పెన్షన్ల విషయము అలాగే ఈ 50 సంవత్సరాల పెన్షన్ విషయాన్ని లేవనెత్తారు. దానికి సమాధానంగా ఇక్కడ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే చెప్పడం జరిగింది. 50 సంవత్సరాల పెన్షన్ అయితే మేము ఇస్తున్నాము, ప్రతి నెల వాళ్ళకి అందుతుంది. ముందు వినండి, తర్వాత దీని గురించి మనం మాట్లాడదాం. ఇచ్చారా లేదనే విషయం మనం తర్వాత మాట్లాడదాం. సరే, ముందైతే మీరు సింపుల్గా ఇక్కడ న్యూస్ మనకు వచ్చిందనమాట, చదివి వినిపిస్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్లో అర్హులకు ఎక్కడ పెన్షన్లు తొలగించలేదన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ భరత్ పెన్షన్లకు సంబంధించి ప్రశ్నలు అడిగినందుకు మంత్రి సమాధానం ఇచ్చారు. అలాగే 50 సంవత్సరాల పెన్షన్ పథకంపై మంత్రి స్పందించారు. రాష్ట్రంలో 50 ఏళ్ల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్నవారు 11,98,501 మందికి పెన్షన్ పొందుతున్నారు అని తెలియజేశారు. ప్రతి నెల 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు పెన్షన్లు అందజేస్తున్నామని చెప్పారు. అలాగే 50 ఏళ్లు పైబడిన వారికి పెన్షన్లు పంపిణీ చేసిన ఘనత తమ ప్రభుత్వానిదే అన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. అలాగే నవంబర్ 2024 నుంచి స్పోర్ట్స్ పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు. పెన్షన్లు పెంచుకుంటూ పోతామని చెప్పేసి మీలాగా మాయమాటలు మేము చెప్పలేదు, మేము డైరెక్ట్గా పెంచామని చెప్పారు. అలాగే ఎవరైనా ఊరికి వెళ్తే, అంటే ఆ ఊర్లో కాకుండా వేరే ఊర్లలో ఉంటే 3 నెలల పాటు పెన్షన్ని మనం తీసేయకుండా 3 నెలల పెన్షన్ కల్పిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. సింపుల్గా ఇక్కడ చేనేత కార్మికులకు, ఆదివాసీలకు, గిరిజనులకు, కలుగీత కార్మికులకు కూడా పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు. ఇది పాత విషయమే. సో ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే 50 సంవత్సరాల పెన్షన్లు అనేవి దాదాపు 11,98,501 మందికి రాష్ట్రంలో ఇస్తున్నామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది.
సో ఈ పెన్షన్లు మరి ఎప్పటి నుంచి మొదలు పెట్టారో నాకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ లేదండి. ఒకవేళ మీలో ఎవరైనా సరే 50 సంవత్సరాలకి pension తీసుకుంటున్నారు అని అనుకున్నట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఎవరైనా ఉంటే. సో ఇక్కడ నిజానికి ఈ 50 సంవత్సరాల pension అప్లికేషన్ ఫామ్స్ ఎప్పుడు వదిలారు, ఎప్పుడు అప్లై చేసుకున్నారు, ఎప్పుడు వాళ్ళకి ఇస్తున్నారు అనేది నాకు కూడా క్లారిటీగా తెలియదు. సరే, నేను కూడా మనం తెలియకుండా మనం మాట్లాడకూడదు కదండి, కాబట్టి నేను ఇంకొకసారి రీకన్ఫర్మేషన్ చేసుకొని దీని గురించి నేను వివరిస్తాను. ఒకవేళ మీకేమన్నా తెలిసి ఉంటే, అంటే మా ఊర్లో కూడా మా గ్రామంలో కూడా 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి pension వస్తుంది, అందులో మేము కూడా ఉన్నాము, మేము కూడా pension తీసుకుంటున్నాం అనే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటికే ఈ వికలాంగుల పెన్షన్స్, హెల్త్ పెన్షన్స్ కానీ వికలాంగుల పెన్షన్లు ఏవైతే ఉంటాయో వాటిని రీవెరిఫికేషన్కి పంపించడం జరిగింది నోటీసుల ద్వారా. నోటీసులు ఇచ్చారు, మళ్ళీ తిరిగి అప్పీల్ చేసుకోమన్నారు, అప్పీల్ చేసుకున్నారు. ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వారి pension అయితే ఇంకా పర్మనెంట్గా ఆపేసే అవకాశం ఉంటుంది. ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి మళ్ళీ ఇంకొక నోటీస్ ద్వారా పలానా తేదీన పలానా హాస్పిటల్కి పలానా టైంలో వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మనం మళ్ళీ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకి పర్సంటేజ్ కనుక ఉంటే పెన్షన్ని కంటిన్యూ చేస్తారు, ఒకవేళ లేకపోతే పెన్షన్ని తీసివేస్తారు. మనకి ఇదే అనమాట చాలా క్లారిటీగా చెప్పిన విషయం అనమాట. సో ఇక్కడ ఇంకొక విషయం అండి, pension verification అనేది ట్రాన్స్పరెన్సీగా జరుగుతుందా లేదంటే అక్కడ ఏమైనా లోటుపాట్లు ఉన్నాయంటే, నేను ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడాను, చాలామంది కామెంట్స్ చేశారు. డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పెన్షనర్స్ని ట్రీట్ చేసి వారి యొక్క పర్సంటేజ్ని తగ్గిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. సో అధికారులు దీని మీద కూడా దృష్టి పెట్టి అలా ఎక్కడ జరగకుండా వికలాంగత్వం ఎంత పర్సెంట్ ఉంటే అంత పర్సెంటే సర్టిఫికేట్లు కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనం వాళ్ళని కోరుకుంటున్నాం. సో ఎక్కడైనా ఇలాంటి జరుగుతూ ఉంటే మీరు కూడా ఇన్ఫామ్ చేయండి అధికారులకు, లేదంటే సోషల్ మీడియాలోనో లేదంటే ఇక్కడ మీడియా పరంగానో మీరు జరిగింది తెలియజేస్తే ప్రజలకు తెలుస్తుంది, దానివల్ల అధికారులు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఇది ఈ పెన్షన్ల గురించి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అండి, ఎవరైతే pension అప్పీల్ చేసుకున్నారో వాళ్ళకి pension కంటిన్యూ అవుతుంది, కానీ ఇది పర్మనెంటా అంటే చెప్పలేం.
వెరిఫికేషన్ అనేది 2 నెలల్లో పూర్తి చేయమని చెప్పేసి గవర్నమెంట్ అంటే ఇక్కడ మంత్రి గారు అయితే అధికారులను ఆదేశించడం జరిగింది. దాన్ని బట్టి మరో 2 నెలల్లో అంటే అక్టోబర్ నవంబర్లోనే ఈ pension verification అనేది పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ pension వెరిఫికేషన్కి మీరైతే రెడీగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. దాన్ని బట్టి మనకైతే తొందరలోనే నోటీసులు రావడం జరుగుతుంది. యథావిధంగా అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా అక్టోబర్ మంత్లో pension అయితే వస్తుందండి. ఎవరికి కూడా pension ఆగదు. ఎవరైతే అప్పీల్ చేసుకోలేదో వాళ్ళకి మళ్ళీ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. త్వరగా అప్పీల్ చేసుకోండి, లేదంటే మీకు pension పూర్తిగా ఆగిపోయే అవకాశం ఉంటుంది. నిజంగా మీరు అర్హులు అని కనుక మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా వెళ్ళేసి అప్పీల్ చేసుకోండి. అప్పీల్ చేసుకునే ప్రాసెస్ కూడా మనం చాలా వీడియోస్లో చెప్పాం, దీంట్లో కూడా చెప్తున్నాను. సింపుల్గా మనకి ఏదైతే నోటీస్ ఇచ్చారో సచివాలయం నుంచి ఆ నోటీస్ జెరాక్స్ కాపీ తీసుకోండి, ఆధార్ కార్డు తీసుకోండి, అలాగే మీ సదరన్ సర్టిఫికేటు జెరాక్స్ తీసుకోండి, ఒక అర్జీ రాయండి. మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే ఎంపీడీఓ గారికి అర్జీ రాయండి, అలాగే టౌన్లో కనుకుంటే మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ రాయండి. ఈ 4 డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళేసి మున్సిపల్ కమిషనర్ గారి ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ఇస్తే వాళ్ళు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. దీన్నే అప్పీల్ ప్రాసెస్ అంటారనమాట. ఇలా చేసిన తర్వాత మీకు pension అయితే కంటిన్యూ అవుతుంది వెరిఫికేషన్ అయ్యే వరకు. వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు కనుక జెన్యూన్గా పర్సంటేజ్ ఉందని కనుక ఫిక్స్ అయితే మీ pension అయితే కంటిన్యూ అవుతుంది. సో ఈ ప్రాసెస్ అయితే ఇదనమాట. ఇంకోటి ఏంటంటే ఈ 50 ఏళ్ల pension గురించి నాకు విషయం క్లారిటీగా ఇంకా తెలియదండి. నేను దాన్ని తెలుసుకొని పూర్తిగా మీకు అప్డేట్ ఇస్తాను. ఈలోపు మీకు ఎవరికైనా కూడా pension తీసుకుంటూ ఉంటే మాత్రం దయచేసి మీరైతే ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే తొందరలోనే మీకు pension రిలీజ్ చేస్తామని చెప్పేసి, అంటే కొత్తగా మళ్ళీ ఎవరైనా పెన్షన్లు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచి చెప్తున్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. సో ఒకవేళ రిలీజ్ చేయకపోతే నో ప్రాబ్లం, ఒకవేళ చేస్తే మాత్రం మనం వాటికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి Aadhaar card, caste, income, ration card ఇవి 4 డాక్యుమెంట్స్ అనేవి మనం ఖచ్చితంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. pension ఏ రకం అనే దానికి సంబంధించిన ఆ డాక్యుమెంట్ కూడా మనం ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇవైతే మీ దగ్గర ఉంచుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.